అమరావతిలో వేంచేసిన శ్రీ బాల చాముండిక సమేత శ్రీ అమరలింగేశ్వర స్వామి దేవస్థానంలో జరగబోయే శివరాత్రి బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించాలని పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు అన్నారు. మార్చి 5వ తేదీ నుంచి 14వ తేదీ వరకు దేవస్థానంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నట్లు తెలిపారు.
ఈ సందర్భంగా అన్ని శాఖల అధికారులు, సిబ్బందితో వేడుకలపై సమన్వయ సమావేశం నిర్వహించారు. భద్రతా ఏర్పాట్లు, పార్కింగ్ ఏర్పాట్లు, భక్తుల వసతి, నీటి సౌకర్యాలపై సంబంధిత అధికారులతో చర్చించారు. పంచారామాల్లో ఒకటైన అమరలింగేశ్వర స్వామి ఆలయానికి శివరాత్రి సందర్భంగా లక్షలాది భక్తులు తరలి వస్తారని, వారికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు.
కొంచెం ఏది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత అనేది ఉంది. మరి అట్లా రథోత్సవం మాత్రం కొంచెం ఇది ఉంటుంది కాబట్టి అక్కడే ఇబ్బంది కలగకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఎవరికి వాళ్ళు జాగ్రత్త చేస్తే బాగుంటుంది. ముఖ్యంగా ఈవో గారికి ఈ దర్శనం అయ్యేటప్పుడు సామాన్య భక్తులకు ఇబ్బంది కలగకుండా, విఐపీలు వచ్చినప్పుడు మనం హడావుడి చేసి వాళ్ళని సామాన్య భక్తులు క్యూ మాత్రం ఎప్పుడు కూడా ఆగకుండా, విఐపీలు కూడా చూడండి, కాకపోతే సామాన్య భక్తులకి అయితే ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఎప్పుడు వాళ్ళని బ్రేక్ చేసి విఐపీని పంపించడం అనేది లేకుండా చూసుకోండి. అది ఇంపార్టెంట్ కూడా, అసౌకర్యం కలగకుండా భక్తులకి ఇవన్నీ కూడా చూసుకోండి. ఇది సెకండ్ మీటింగ్, మూడో మీటింగ్ ఉందా? ఇదే క్లోజ్. ఎవరి పని వాళ్ళు భద్రంగా చేసి ఈ శివరాత్రి పర్వదినాన్ని దిగ్విజయంగా, అలాగే రథోత్సవాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుని ఎలాంటి ఇబ్బంది కలగకుండా చేసుకోవాలని ఈ మీటింగ్ సారాంశం.
సౌండ్ వస్తుంది ఎక్కువ.
ముఖ్యంగా శానిటైజర్, మరి అట్లాగే ఎలక్ట్రికల్ కానీ, ఫైర్ కానీ, మరి మెడికల్ కానీ, ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా చాలా కేర్ఫుల్గా ఉండి ఎవరి పని వాళ్ళు చేసి మరి దీన్ని అందరూ ఎవరు బాధ్యత వాళ్ళు చేయాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే మెయిన్ పంచాయతీరాజ్ వాళ్ళు వర్కర్స్ని శుభ్రం చేయటం, మరి ఎండిఓ గారు చెప్పింది ధర్మకోట సెక్రటరీ ఇన్ఛార్జ్ చేయండి ముందు, మిగతా సెక్రటరీలు కూడా ఇక్కడ కొంతమందిని పిలిపించుకొని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉన్నాను. మీరు ఎంఆర్ఓ గారు మీరు కూడా ఈ పనులన్నీ కూడా చూసుకొని వీఆర్ఓ పెట్టి శుభ్రంగా ఆ 2 days చేయండి. అలాగే ఎలక్ట్రికల్ ఇందాక చెప్పింది మీరు, మరి ఎస్ఐ వాళ్ళు ఇందాక 7th night కల్లా క్లోజ్ 8, 9, 10 3 రోజుల మీకు.